Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం గాంధీ భవన్ లో పరిచయం అక్కర్లేని పేరు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మానవతా రాయ్ గారితో ఉన్నాము. మీ ముఖ్యమంత్రిని రేవంత్ ఉద్దీన్ అంటున్నారు, అంటే హిందూ దేవుళ్ళని కించపరిచి మాట్లాడాడని అటు ప్రతిపక్షాలు అంటున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు పనిలేనోడట వెనకడికి పిల్లి తలకాయ కొరికిండట. అట్లుంది కిషన్ రెడ్డిది, బండి సంజయ్ది, బీజేపీ రామచంద్రరావు కథ. ఇప్పుడు వాళ్ళకి ఎట్లాగూ బలం లేదు పంచాయతీ ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో పోయే ముఖం లేదు. కాబట్టి ఏం చేయాలా, రేవంత్ రెడ్డి అనని మాటలను పట్టుకొని దాన్ని కించపరచండి అన్నారు. ఎక్కడ కించపరచండి చెప్పమను? ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి కించపరచలేదు. ఇంకా హిందువుగా, ఒక సాటి హిందువుగా హిందువుల అయిన కాంగ్రెస్ నాయకులకు ఇతర నాయకులకు హితబోధ చేశారు. మనం ఎవరికైనా ప్రవచనకర్తలు కానివ్వండి, చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకుందాం, లేకుంటే నరసింహారావు, గరికపాటి నరసింహారావు గారు తీసుకుందాం. ఆయన ఏం చెప్తారు? పురాణాల్లో రాముడు ఏకప్రత్నివ్రతుడు, ఇప్పుడు కూడా మనుషులందరూ కూడా ఏకప్రత్నివ్రతాన్ని పాటించండి అంటారు. తప్పదేమన్నా? రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చెప్పారు? ముక్కోటి దేవతలు ఉన్నారు మనకి, నిజమే, ముక్కోటి దేవతలు ఒక్కటయ్యారని పాట కూడా ఉంది కదా. ముక్కోటి దేవతలు ఎవరు ఇష్టం వచ్చిన దేవుడు అని మొక్కుతురు. అందులో ఆయన ప్రధానంగా అన్నది ఏంది? పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు అంటే అర్థమైంది, వాడుక భాషలో మాట్లాడండి. అక్కడ బ్రహ్మచారులకు దేవుడు అంటే బ్రహ్మచారి అంటే మన సామాన్యుడికి అర్థం కాదు.
అంటే బ్రహ్మచారులకి అంటే పెళ్లి కానోళ్ళకు హనుమంతుడు అని చెప్పిండు ముఖ్యమంత్రి.
నీకు
కాకపోతే హనుమంతుడిని పెళ్ళైన వాళ్ళు కూడా పూజిస్తారు కదా.
ఎవరైనా పూజించవచ్చు. ఆ ఎక్కువ శాతం ఏంటంటే బ్రహ్మచర్యానికి ప్రతీక. పురాణాల్లో ఇతిహాసాల్లో బ్రహ్మచారి, నేను తెలుగు డాక్టరేట్, బ్రహ్మచర్యానికి ప్రతీక అంటే హనుమంతుడినే కొలుస్తారు. తర్వాత ఎవరైనా కొలవచ్చు. ధైర్యానికి ధైర్యం రావాలి, భూత ప్రేతాలు పారిపోవాలంటే ఆంజనేయ స్వామినే కొలుస్తారు. కాబట్టి ఎవరైనా కొలవచ్చు. కానీ ఎక్కువ మంది బ్రహ్మచర్యం ఆచరించే వాళ్ళు ఆంజనేయ స్వామి భక్తులు ఉంటారు. కాబట్టి దాన్ని ఉదాహరణగా చెప్పిండు. అదే విధంగా కొంతమందికి ఇద్దరు భార్యలు ఉంటారు అన్నాడు. ఇద్దరు భార్యలు ఉన్న వాళ్లకు ఒక దేవుడు ఉంటాడు అన్నాడు. అంటే ఇద్దరు భార్యలు అనేది వేరే మతాలు లేవా? బహుభార్యతత్వం వేరే మతాలు లేదా? హిందువుల్లోనే ఇప్పుడు కృష్ణుడికి 8 మంది భార్యలు ఉన్నారు, తప్ప అదేమన్నా? ఆయన ఇతిహాస పురుషుడు, ఆయన కృష్ణుడు. ఆయన జీవితాన్ని ఎవరైనా ఒకవేళ పొరపాటున ఇద్దరు భార్యలు ఉంటే ఓ కృష్ణుడే 8 మంది చేసుకున్నాడు, నువ్వేంది తప్పు కాదులే మన పురాణాల ప్రకారం అని చెప్పి చెప్పడం కోసం. అది ఆ తప్పేం కాదు కదా. కాబట్టి ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళకు దేవుడు ఉన్నాడు అని అంటే అందరికి మనుషులకి ఒక్కొక్క దేవుడు ఉన్నాడని. అదేవిధంగా పోసమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ తల్లి ఇట్లా దేవుళ్ళు చెప్పిండు. కోడిని కొయ్యాల, కళ్ళు పోయాల, మన సంస్కృతిలో ఉన్నదే కదా. కళ్ళు అంటే ఏంది? సురాపానం. వేదాల్లో ఉంది సురాపానం. ఇప్పుడు పుట్టింది కాదు, భూమి పుట్టినప్పుడే దేవతలు రాక్షసులు కొట్టుకుంటే సురాపానం. ఆ సురాపానం కళ్ళు అనేది ఇప్పుడు కళ్ళు అని అంటున్నాం మనం. సురాపానం పోయాలా, కోడిని కొయ్యాల. కోడి ఎక్కడ పోయే ఇట్లా పెద్దమ్మ దేవ దగ్గర పోదాం మనం.
పెద్దమ్మ దగ్గర గుళ్ళో పోతాం, మొక్కుంటాం, బయటకు వచ్చి ఏట మాంసం తింటాం, అవునా కాదా? కోడిని కోసుకుంటాం. అదేవిధంగా వేములవాడ రాజన్న దగ్గర పోతాం, రాజన్న మొక్కుతాం, బయటకు వస్తాం, కోడినో మేకనో కోసుకుంటాం, తింటాం. తర్వాత యాదాద్రి పోతాం, యాదాద్రిలో కూడా లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పైకి పోతాం, మొక్కుతాం, కిందకు వస్తాం, ఏ మేకనో కోనో కోసుకొని తింటాం. సమ్మక్క సారక్కల దగ్గర చూద్దాం, రేపు జరుగుతుంది జాతర, వనదేవతల జాతర. ఆ జాతరలో ఏం చేస్తారు? కోడినో మేకనో బలి కోసేసి తిని ఆరగించేసి ప్రసాదం తీసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ తప్పేం మాట్లాడిండు ఆయన? మన సంస్కృతిలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, ఒక హిందువుగా ఒక హిందువుల ఔన్నత్యాన్ని చాటి చెప్పిండే తప్ప ఎక్కడ కూడా కించపరచలేదు. ఇంకోటి పప్పన్నం తినేవాడు అన్నాడు. శాకాహారులు అంటే ఎవరికి అర్థం కాదు, కొంతమందికి అది నీలాంటి నాలాంటి వాడికి అర్థమైంది. పప్పన్నం తినేవాళ్ళు అంటే అంత ఊర్లో ఉన్నటువంటి చదువు రానోడు పండు ముసలి కూడా పప్పన్నం తినంటే ఓ వీళ్ళు మా మాంసం తిన్నోళ్ళు అని అర్థమైంది. శాకాహారులు అనుకుంటే పప్పన్నం తినేవాడు అవును, పప్పన్నం తినేవాడు మొక్కుతుడు, తిన్నోడు మొక్కుతుడు అని అన్నాడు తప్ప అట్లా ఏ విధంగా దేవుళ్ళని కించపరచలేదు ఎక్కడ కూడా. కాబట్టి అందులో దేవుళ్ళు ఉన్నట్టే మన కాంగ్రెస్ లో కూడా బహుముఖ నాయకత్వం ఉంటది. బహుముఖ నాయకత్వాన్ని కూడా ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళ ఆశీర్వాదాలు పొందాలి, అందరినీ కలవాలి అని చెప్పిండు. దాని ఉద్దేశం. ప్రవచనకర్తలు కూడా ఏం చెప్తారు? నాయన ధర్మం విషయంలో ధర్మరాజులు ఎక్కువ అంటారు, ధర్మరాజులాగా ఉండాలి ధర్మం విషయంలో అని అంటారు. తప్ప అదేమన్నా? ప్రవచనకర్తలు చెప్పినట్టే ఒక ముఖ్యమంత్రిలా కాకుండా ఒక ప్రవచనకర్తగా రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఎందుకంటే డిసిసి అధ్యక్షులు కీలకం జిల్లాల్లో, గుండెకాయ లాంటి వాళ్ళు పార్టీ కాబట్టి మీరు భేషజాలు వదలండి, పట్టు విడుపు వదలండి, పంతాలకు పోకండి, పోయి కలవండి అని చెప్పి ఒక ధర్మబద్ధంగా ఒక హిందూ ఔన్నత్యాన్ని వివరించే విధంగా ముక్కోటి దేవతల గురించి చెప్తే దాన్ని తప్పు పట్టే దేవుడండి అసలు. వాళ్ళు ఏమంటారు? తప్పు పట్టే వాళ్ళు ఏమంటారు? అర్థం కానోడు అర్థమైనోడు సన్యాసి, అర్థం కానోడు బీజేపీ సన్నాసులు. ఈ విషయాన్ని రాజకీయం చేస్తున్నారు వాళ్ళు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్పి బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఎక్కడైతే రవీంద్ర భారతిలో ఆవిష్కరించబోతుందో దాన్ని పగలగొడతామని కొంతమంది వ్యక్తులు చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు అది మూర్ఖత్వం, పగలగొడతాం అనేది. బాలసుబ్రహ్మణ్యం అనే ఉగ్రవాద అయితే పగలగొట్టండి, బాలసుబ్రహ్మణ్యం అనే దేశద్రోహ అయితే పగలగొట్టండి, బాలసుబ్రహ్మణ్యం ఏమైనా అసాంఘిక శక్తి అయితే పగలగొట్టండి. కానీ బాలసుబ్రహ్మణ్యం ఎంతో మంది అభిమానులు ఉన్నారు, కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి గాయకుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఒక తెలుగులోనే కాదు, హిందీలో పాటలు పాడిండు, తమిళ్, కన్నడ, మలయాళం అన్ని భాషల్లో దాదాపు అత్యధికంగా భారతదేశంలో ఉన్న భాషల్లో పాటలు పాడినటువంటి జాతీయ గాయకుడు. జాతీయ నేతల్ని ఏ విధంగా మనం పూలే, అంబేద్కర్ విగ్రహాలను ఎట్లా పెట్టి గౌరవిస్తామో, కళల్లో కూడా జాతీయ స్థాయిలో ఎదిగిన పేరు తెచ్చుకున్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కళల భారతి అంటే రవీంద్ర భారతి కాదు, కళలకు వేదిక అది.
కవులు గాయకులకు వేదిక అది కాబట్టి, సంస్కృతి సాంప్రదాయాల వేదిక కాబట్టి అక్కడ ఆయన విగ్రహం పెడతానంటారు, తప్పేముంది అందులో? ప్రభుత్వం అనుమతిచ్చింది, వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి మేము విగ్రహం పెడతామన్నా, దానికి అయ్యే ఖర్చు మేమే భరిస్తామని చెప్పి ప్రభుత్వం మీద భారం తగ్గించారు. అది మంచి అంశమే కదా. కాబట్టి వీళ్ళ అభిప్రాయం ఏం, చాలా మంది పగలగొట్టమని అయితే ఎవరు అనలేదు. వాళ్ళు ఏమంటున్నారంటే బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టొద్దు అంటలేదు, పెట్టండి, కానీ మా తెలంగాణ కవులు కళాకారులను గౌరవించమంటున్నారు. తప్పకుండా మీరు ప్రతిపాదన పంపండి, ప్రభుత్వం నిజంగా తప్పకుండా వాళ్ళ ఆలోచనల పరిగణలో తీసుకుంటది.
బాలసుబ్రహ్మణ్యం తెలంగాణ గీతం పాడను అని అన్నాడని అంటున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన ఆ పాడను అని అన్నాడు అని అన్నది ఇప్పుడు అంటున్నారు, అప్పుడు ఎందుకు అనలేదు తెలంగాణ ఉద్యమ సమయంలో? పోనీ మరి ఆంధ్రాకు చెందిన రామకృష్ణ పాట పాడించింది మీరు. కవులకు కళాకారులకు కవులకు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఆయన బాగుందంటే ఆయన ఎందుకు బాగలేదు? ఆయన అసలు షెడ్యూల్ బిజీ ఉంటది, తీరిక లేని సమయం బాలసుబ్రహ్మణ్యం అంటే ఆ నేపథ్యంలో నిరాకరించి ఉండొచ్చు. దాన్ని ఎందుకు నేను అందుకే బాగలేదని ఎందుకు అనాలైనా? కాబట్టి తప్పు, వీళ్ళు అసత్య ప్రచారం. ఈ బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన మీద, చనిపోయిన వ్యక్తి మీద అసత్య ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే ఈ దిగజారు రాజకీయాలు వద్దు, బాలసుబ్రహ్మణ్యాన్ని గౌరవించండి, జాతీయ కళాకారులను గౌరవించండి, జాతీయ స్థాయిలో తెలుగు వాళ్లకు పేరు తెచ్చిన బాలసుబ్రహ్మణ్యం విగ్రహం పెట్టని సమర్థించమని చెప్తున్నాం.
పోయిన నెల కోనసీమ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ అప్పుడు మాట్లాడితే తెలంగాణ కాంగ్రెస్ ముఖ్య నేతలు ఈ నెలలో దాదాపు ఒక 10 రోజుల తర్వాత ఆ విషయాన్ని ఎత్తుకొని మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళ భూకుంభకోణం తెలంగాణలో బయట పడుతుంది, దాన్ని డైవర్ట్ చేయడానికే పవన్ కళ్యాణ్ టాపిక్ ఎత్తుకున్నారు అని అంటున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ అసలు భూమి కుంభకోణం ఏడ జరిగింది? దరఖాస్తు ఇప్పుడు తీసుకుంటున్నారు, దరఖాస్తులే తీసుకోలేదు, అసలు అక్కడ ఏమి కాలేదు, ఏమి వాళ్ళు లేదు, సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగపురం వాళ్ళ కథ. అసలు వాళ్ళకి ఏమి లేక, ప్రతిపక్షాలకు ఏం లేక ఈ అంశాన్ని పట్టుకున్నారు వాళ్ళు. అసలు 5 లక్షల కోట్ల అవినీతి అసలు ఆకాశానికి కూడా అందదు. 5 లక్షల కోట్లు అంటే ఏంది? 6 లక్షల కోట్లు పోటీ పడి వేలం పాట పాడినట్టు ఇంకో ఆయన బీజేపీ అని 6 లక్షల కోట్లు అంటాడు. అసలు 7,900 ఎకరాల్లో 4,700 ఎకరాలే, దానికి కేటీఆర్ చెప్పినట్టు 50 కోట్లు వేసుకున్న ఎకరం 2,39,000 కోట్లు అవుతుంది. మీరు లెక్కగట్టండి చూడండి, 2,39,000 కోట్లు అవుతుంది. 2 లక్షలు అసలే ఒకవేళ మీరు చెప్పిన 50 కోట్లు అన్నా 2,39,000 కోట్లు, 5 లక్షల కోట్లు ఎక్కడిది అంటే అబద్ధం ఆడటం కూడా రావటం లేదు. ఆరోపణ చేయటం చేతగాని సన్నాసులు బీఆర్ఎస్ బీజేపీ నాయకులను అర్థమైపోయింది. కాబట్టి తెలంగాణలో హైదరాబాద్లో కాలుష్యం పెరిగిపోతుంది, ఢిల్లీలా మారొద్దు. ఢిల్లీలో ప్రజలు జీవించే పరిస్థితి లేదు. అక్కడ ఎండైనా చలికాలమైనా శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, కొత్త కొత్త క్యాన్సర్లు వస్తున్నాయి అక్కడ. అట్లాంటి పరిస్థితి తెలంగాణ హైదరాబాద్ రాకుండా ఉండాలంటే నగరం ఒకప్పుడు దూరంగా ఉన్నాయి, కానీ ఇప్పుడు నగరం నడబొట్టినాయి ఈ పారిశ్రామిక వాళ్ళు, వాళ్లే ఓనర్లు. మొత్తం కలిపితే 2,000 మంది ఉంటారు వాళ్ళు.
ఆ ఓనర్లను మీరు ఊరు బయటకు తరలించండి, లేకుంటే వీటి ఈ స్థలాలని ఫ్యాక్టరీలని మార్చుకోండి, ఫ్యాక్టరీలుగా లేకుంటే బిల్డింగ్లుగా దీన్ని అపార్ట్మెంట్గా కట్టుకోండి, దానికి మేము సహకరిస్తామని చెప్పి ప్రభుత్వం అని అంటే దాని ద్వారా ప్రభుత్వానికి ఏమైంది, 5,000 కోట్ల ఆదాయం వస్తుంది. అంటే ఈ 5,000 కోట్ల ఆదాయం వస్తే బీజేపీ కిషన్ రెడ్డికి కేటీఆర్ కళ్ళు ఎర్రబడుతున్నాయి. ఏం చేస్తారు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి జేబులో పోతాయి 5,000 కోట్లు, ప్రభుత్వ ఖజానాలో వచ్చేరితే ఆ ఖజానాలో 5,000 కోట్లు వస్తే పేదల సంక్షేమానికి రేవంత్ రెడ్డి ఖర్చు పెడతారు. పేదల సంక్షేమానికి ఖర్చు పెడితే వీళ్ళకి ఇష్టం ఉండదు. మళ్ళా రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటారు కదా ప్రజలు. అట్లా అనకుండా చేయాలంటే వాళ్ళ పేదోడి నోటి కాడ ముద్దలాక్కోవాలా అనేది కుట్ర ఇది. కాబట్టి ఇక్కడ అవినీతి అసలు అప్లికేషన్లే రాలి పెట్ట ఇప్పుడు జరుగుతున్న అప్లికేషన్లు. కాబట్టి ఎవరికి అమ్ముతున్నాం? బయట వ్యక్తులకు అమ్మట్లే, ఆ భూమి యజమానులకే. ఎప్పుడో ప్రభుత్వం 60 సంవత్సరాల క్రితం ఇచ్చిన భూమి యజమానికే ఆ భూమిని తక్కువ ధరకు అంటే 30% 40% ధరకు అమ్ముతున్నాం. ఎందుకంటే మరి వేరే వాళ్ళకి అమ్మటానికి వాడు పోతాడు భూమిలోంచి, నా జాగా ఇది నాకు ఇచ్చిన నువ్వు వేరే వాడికి కట్ట అమ్ముతూ అంటాడు, రేపు కోర్టుకు పోతాడు, వందల సంవత్సరాలు కొట్లాడాల్సి వస్తుంది. కదా సంవత్సరాలు సంవత్సరాలు ఆ యజమానికి భూమి కాదు, ప్రభుత్వానికి పరం కాదు, మధ్యలో మూడో వాడు వచ్చి తనకపోతాడు. కాబట్టి హైడ్రా ద్వారా ప్రభుత్వ చెరువుల్ని కుంటల్ని కాపాడే రేవంత్ రెడ్డి ఈ అన్యాక్రాంతం కాకుండా వీటి ద్వారా యజమానులకే వాటిని మళ్ళీ విక్రయించి ఆ తద్వారా వచ్చే ఆదాయాన్ని ప్రజలకు ఖర్చు పెట్టాలన్న మంచి ఆలోచన రేవంత్ రెడ్డి.
మరి పవన్ కళ్యాణ్ మాటల్ని కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వక్రీకరించి కావాలనే వీళ్ళ లబ్ధి కోసం మాట్లాడుతున్నారని అంటున్నారు. ఏం చెప్తారు?
వక్రీకరించలేదు, స్పష్టంగా ఉంది. తెలంగాణ నాయకుల దిష్టి తగిలింది అన్నాడు. తెలంగాణ నాయకుల దిష్టి అంటే ఏంది? తెలంగాణ నాయకులు తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడారు? 4 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసమే కదా. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? వివక్ష కోసమే కదా. మా నీళ్లు మాకు కావాలి, ఆంధ్రాకు నీళ్ళు మాకు లేవు. మా ఉద్యోగాలు ఆంధ్రలో ఉన్నారు, మా ఉద్యోగాలు మా కొలువులు మాకు కావాలి అని కొట్లాడినామా లేదా? కాబట్టి ఆ అక్కస్తో తెలంగాణ విడిపోయిందని అక్కస్తో మాట్లాడినట్టుంది. అక్కడ విడిపోయింది కోనసీమ, తెలంగాణ ఆంధ్ర విడిపోయినాయి. కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోవడానికి తెలంగాణ దిష్టి కారణం అండి. అది శాస్త్రీయబద్ధమైన మాటేనా అసలు? ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఆ మాట మాట్లాడొచ్చా? ఒక మాంత్రికుడా నువ్వు భూత వైద్యుడివా చెప్పు ఆ మాట మాట్లాడడానికి? అరే ఆడ ఎండిపోయినాయి అంటే వాతావరణంలో వచ్చిన మార్పులు, భూమిలో వచ్చిన మార్పులు, భూభౌతిక పరిస్థితుల్లో వచ్చిన మార్పులు వచ్చిన కారణం అని చెప్పి సైంటిస్టులు శాస్త్రవేత్తలు చెప్పి కారణాలు అన్వేషించాలి. కానీ దాన్ని తెలంగాణ మీద నెట్టమేంది చెప్పు? తెలంగాణ మీద నెట్టడం తప్పు కదా. కాబట్టి తప్పకుండా పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలి. ఇది నిజంగా అనాలోచితంగా మాట్లాడిండు. క్షమాపణ చెప్పాల్సింది తెలంగాణ సమాజానికి. తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతీసిండు పవన్ కళ్యాణ్, తప్పకుండా క్షమాపణ చెప్పాల్సింది.
ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే ఏం చేస్తారు? మీదే కదా ప్రభుత్వం ఉంది తెలంగాణలో.
చెప్పకపోతే ఏమైంది? ప్రజలు ఉంటారు, తెలంగాణ సమాజం ఉంటుంది. తెలంగాణ మేమైతే అటు పోం కదా, మాకు ఇల్లు లేవు ఆడ. ఆంధ్రాలో మాకు ఇల్లు లేవు, అక్కడ నాయకులందరూ ఇక్కడ ఇల్లు ఉన్నాయి, వాళ్ళే వస్తారు. రేపు ప్రజలు వాళ్ళే నిరసన తెలుపుతారు. ఈ విధంగా మాట్లాడి క్షమాపణ చెప్పి అడుగుతారు. అప్పుడు చూద్దాం ఏమైందో.